హాయ్ హలో రైతులందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈ టైంలో నేను వీడియో ఎందుకు తీస్తూ ఉన్నానంటే, ప్రతి ఒక్క రైతులు వర్షం పడి పడి ఆగింది, ఎండల తీవ్రత బాగా ముదిరింది, అలాగే వర్షాలు బాగా కురుస్తూ ఉన్నాయి కాబట్టి వైరస్ అండ్ ముడత నల్లి అటాక్ అనేది బాగుంది. సో దాని కొరకు ఇవాళ ఎపిసోడ్ త్రీ అండ్ రెండో దఫా ఎరువు మూడో దఫా ఎరువు ఏం వేసుకోవాలి దాని గురించి మాట్లాడుకుందామండి. ఎపిసోడ్ త్రీ ఇది మనం చెప్పేది ఎపిసోడ్ త్రీ. ఈ ఎపిసోడ్ త్రీలో ప్రాబ్లం ఏంటిది? నాకు మేజర్గా ఇవాళ ఒక దరిదాపుల వంద ఫోన్ కాల్స్ వచ్చేవి. వంద ఫోన్స్ కాల్స్ కూడా ముడత, పురుగు, వైరస్, అలాగే దోమ అటాక్, ఈ మూడుని బేస్ చేసి ఇవాళ ఎపిసోడ్ త్రీ అనేది పెట్టబోతున్నాను. ఎపిసోడ్ త్రీలో చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మా క్రాపు చూస్తున్నారు కదా, వేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అవుతా ఉన్నది. అందరికీ తెలుసు నేను వేసింది. చూడండి, ట్వంటీ ఫైవ్ డేస్లో నా తోట ఇలా ఉందంటే మీరు నమ్మగలుగుతారా? రూట్ డెవలప్మెంట్కి రూట్ డెవలప్మెంట్ చెప్పుకున్నాము. సో తర్వాత వైరస్కి ముడతకి లేదు, అందరి దాంట్లో ఉంది అంటున్నారు. సో ఎందుకు వస్తూ ఉన్నది? నేను ఒకటే చెప్తా ఉన్నా, బయోమందులు సారీ మన ఏమంటారు గ్రోత్ ప్రమోటర్స్ వాడొద్దు. ఈరోజు ఎపిసోడ్ త్రీలో మనకు అకిరాన్ అల్యూమినియం బాటిల్ కనిపిస్తుంది కదా, ఏమంటారు aluminium bottle two fifty M L for ఎకరాకు. ఇది పై ముడత, కింది ముడత, నల్లి తామర పురుగులు, పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమకి సో అన్నిటికీ పనిచేస్తుంది. రెడ్ మైట్స్, ఎల్లో మైట్స్ అన్నిటికీ కూడా పనిచేస్తూ ఉంది అకిరాన్. ఈ అగ్రి సైన్స్ వారి అకిరాన్. సో ఇది వచ్చేసరికి ఇందులో నాలుగు రకాల టెక్నికల్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇది తెల్లదోమకి, పచ్చదోమకి, పై ముడత, కింది ముడత, అలాగే సైడ్ బ్రాంచెస్ గ్రోతింగ్కి కూడా బాగా యూజ్ అవుతుంది. దాంతోపాటు ధనుక వారి డిసైడ్, ధనుక కంపెనీ వారి డిసైడ్. సో ఇటోఫెన్ప్రాక్ సిక్స్ పర్సెంట్, డైఫిన్థ్రాన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్. దీంతో ముడత పోతుంది, అలాగే ఆ పురుగులు పోతాయి. సో రెండు కాంబినేషన్ బెస్ట్ రిజల్ట్. ఎపిసోడ్ త్రీలో రెండు కాంబినేషన్లు కూడా బెస్ట్ రిజల్ట్ ఇస్తూ ఉన్నది. నేను ఏం చెప్పినా రిజల్ట్ ఉంటేనే చెప్తా, లేకపోతే చెప్పను. ఇవి రెండు కూడా బెస్ట్ రిజల్ట్, చాలా బాగుంది. పై ముడత, కింది ముడత, సైడ్ బ్రాంచెస్, పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, డిసైడ్ అండ్ అకిరాన్, ఇవి రెండు కూడా. ఇది వచ్చేసరికి ఎకరాకు టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది వచ్చేసరికి మనకు ఎకరాకు టూ ఫిఫ్టీ గ్రామ్స్, చిన్న మొక్కలు కాబట్టి టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఇది మనకు సేమియా లెక్క ఉంటుంది, ఇది ప్యూర్ లిక్విడ్. ఇవి రెండు కొట్టడం వలన మిరపలో ముడత పోతుంది, వైరస్ పోతుంది, సైడ్ బ్రాంచెస్ వస్తవి, అలాగే పురుగులు పోతవి, గుర్తుపెట్టుకోండి. అలాగే రెండో దఫాగా ఎరువు నేను ఫస్ట్ పది ఇరవై ఆరు ఏమన్నా, తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు ఏమన్నా, పద్నాలుగు ముప్పై ఐదు వేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్వంటీ ఎయిట్ కానీ లేదా మన త్రిబుల్ నైన్టీన్ కానీ వేసుకోండి ప్రజెంట్ అయితే. ఎందుకంటే ఇంకా మీకు పండాకుల సమస్య అలాగే ఆ ఆకుల సమస్య ఎరుపు ఎరుపు కనిపిస్తూ ఉంటే మన ఎఫ్ ట్వంటీ ఫార్ములా ట్వంటీ అంటే అందులో ఇరవై రకాల పోషకాలు ఉంటాయి. ఈ టైంలో నేను ఎందుకు చేస్తూ ఉన్నానంటే రైతులు అందరూ కూడా ప్రశాంత్ అన్న ఎపిసోడ్ త్రీ పెట్టండి, వైరస్ వస్తుంది, నల్లి నల్లి అటాక్ వస్తుంది, ముడత వస్తుంది అన్నారు. అందుకోసం నేను ఈ ఆరు ఆరున్నర ప్రాంతంలో ఈ వీడియో అయితే తీసి ఎపిసోడ్ త్రీగా పెట్టబోతున్నాను. మనకు గుర్తుపెట్టుకోండి, డిసైడ్ అండ్ అకిరాన్, అగ్రిసైన్ వారి అకిరాన్ అండ్ ధనుకా కంపెనీ వారి డిసైడ్ బెస్ట్ రిజల్ట్ వస్తుంది. చాలామంది రైతులు స్ప్రే చేశారు, రిజల్ట్ బాగుంది. దొప్ప వస్తుంది, గుబ్బ అంటే వైరస్, వైరస్ బాగా వస్తుంది అన్నారు. హెవీగా వైరస్ వస్తే రోన్ఫెన్ పోలీస్ స్ప్రే చేసుకోండి. ఎందుకంటే తోటలు ముదిరిపోతూ ఉన్నవి, ఎండలు బాగా కొడతా ఉన్నవి, వర్షం పడి పడి రూట్ డెవలప్మెంట్ లేక మనకు వైరస్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి నేనైతే చెప్పాను, మనం ఏది చెప్పినా రిజల్ట్ ఉంటేనే చెప్తాము, గుర్తుపెట్టుకోండి. రిజల్ట్ లేనిది చెప్పలేము. పంటలు కూడా రేట్లు అయితే బాగానే ఉండబోతున్నాయి. కాటన్ ధర వచ్చేసరికి ఎనిమిది వేల రూపాయలు అయితే కాటన్ అయితే అయ్యింది. ఈ అకిరాన్ అండ్ ఈ రెండు కూడా మనకు రెండు కాంబినేషన్లో రిజల్ట్ బాగుంటుంది. ఇవి రెండు ఒకే దగ్గర దొరుకుతవి. లేదనుకుంటే ఓ వీడియోలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, ఎక్కడ కావాలి ఎక్కడ దొరుకుతుంది అనేది. Two fifty rupee sorry two fifty M L and two fifty grams ఎకరాకు. ప్రజెంట్ చిన్న మొక్కలు కాబట్టి కొడితే మార్నింగ్ టైంలో కొట్టండి, లేదనుకుంటే సాయంత్రం ఐదు నాలుగు ఐదు ఆ సమయంలో కొట్టుకోండి. నలభై యాభై రోజుల పంటకైతే ఛార్జింగ్ స్ప్రేతో వాడుకోండి. తైవాన్ పంపుతో వాడుకుంటే ఒక చెట్టు మీద పడుతుంది, ఒక చెట్టు మీద పడదు. కాబట్టి ఇంత క్లారిటీగా అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాను. సో ఇంకేమైనా డౌట్ ఉంటే నా మొబైల్ నెంబర్ కూడా పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. ముందుగా మీరు ముడత నుండి వైరస్ నుండి నల్లి అటాక్ నుండి కాపాడుకోండి. దీంతో నల్లి, వైరస్, ముడత, అలాగే తెల్లదోమ, పచ్చదోమ పోతుంది, దీంతో కూడా పోతుంది. సో ఎందుకంటే మనం ఇచ్చే డోసు హెవీ డోస్, ఇది గుర్తుపెట్టుకోండి. హెవీ డోస్ అందిస్తూ ఉన్నాం కాబట్టి పక్కాగా క్లియర్ అవుతుంది ఏ ప్రాబ్లం ఉన్నా. సో ఓకేనా, ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. బాయ్, ధన్యవాదాలు.